హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఏం చేస్తున్నారండి? ఈరోజు నేను చాలా టేస్టీగా యమ్మీగా మటన్ గోంగూర ప్రిపేర్ చేశానండి. చాలా సింపుల్గా, టేస్ట్ అయితే అదిరిపోయింది. ఇంకా ఆలస్యం ఎందుకు, ప్రిపేర్ చేసుకుందాం, వచ్చేసేయండి. ఈరోజు మనము మటన్ గోంగూర ప్రిపేర్ చేసుకోబోతున్నామండి. దీనికోసమని నేను పావు కేజీ మటన్ తీసుకొచ్చి శుభ్రంగా వాష్ చేసుకున్నాను. వాష్ చేసుకొని దీన్ని కుక్కర్లో వేసేసి ఉడికించుకోబోతున్నాను. అలాగే ఇందులో కొన్ని వాటర్, కొంచెం కొంచెం వాటర్ వేసుకున్నాను, కొంచెం పసుపు అండి, కొంచెం సాల్ట్ వేసుకున్నాను అండి. వేసుకుని నేను ఒక ఐదు విజిల్స్ అట్లా వచ్చే వరకు, ఐదు నుంచి ఆరు వరకు అండి. కొంచెం మటన్ కదా కుక్ అవ్వాలి కాబట్టి స్టవ్ మీద పెట్టేస్తున్నాను. ఒక ఐదు ఆరు విజిల్స్ వచ్చే వరకు నేనైతే దీన్ని ఉడికించుకుంటాను. ఇదిగోండి, దీనికోసం నేను గోంగూర కూడా సపరేట్గా కుక్ చేసుకుంటున్నాను స్టవ్ పైన పెట్టేసి. మన ఈ మటన్ అంతా కూడా ఈ విజిల్స్ వచ్చే వరకు ఈ లోపల మనము వేరే స్టవ్ పైన నేను గోంగూర కూడా కుక్ చేసుకుంటున్నాను అండి. ఇదిగోండి, గోంగూర ఒక కప్పు తీసుకున్నాను, ఎందుకంటే మనం తీసుకుంది పావు కేజీ మటనే కాబట్టి గోంగూర ఇందులో వేసేసాను ఫస్ట్. తర్వాత దానికోసమని ఒక టమాటా తీసుకున్నాను అండి. పులుపుని బట్టి చూసుకోండి, ఒకటి లేదంటే పెద్దదైతేనేమో ఒకటి, లేదంటే చిన్నవి అయితే రెండు తీసుకోండి. ఇట్లా మీరు పులుపు తినే విధంగా ఉప్పు కారాలన్నీ వేసుకుంటాం కాబట్టి కొంచెం పడుతుంది బాగానే. అండ్ అలాగే ఒక పెద్ద ఆనియన్ అండి. ఈ ఆనియన్లో సగము ఇందులో వేసేస్తున్నాను, కొన్నేమో అలా విడిగా ఉంచేస్తున్నాను అనమాట. ఎందుకంటే కర్రీలో మనం తాలింపు వేసినప్పుడు అల్లం వెల్లిపాయతో ఇవి ఇది వేసుకున్నాను. అలాగే పచ్చిమిర్చి అండి. పచ్చిమిర్చి అయితే కొంచెం వీటికి పచ్చి ఘాటు కావాలి, దానికోసం అని చెప్పి నేను ఒక ఐదు నుంచి ఆరు బాగా ఘాటున్న మిర్చి వేసుకుంటున్నాను. మీరు మీకు సరిపోయే ఘాటు వేసుకోండి. మటన్లో కూడా మనం సాల్ట్ వేసి ఉడికించుకుంటున్నామండి. ఇందులో కూడా కొంచెం కొంచెం వేసుకోండి. అలాగే కూరలో కూడా మనం కొంచెం జాగ్రత్తగా వేసుకోవాలన్నమాట. కొంచెం పసుపు, కారం కూడా కొంచెం వేసుకుంటున్నామండి. ఒకవేళ ఇందులో ఎక్కువ వేసేసుకుంటే మనము కర్రీ చేసుకునేటప్పుడు కొంచెం తక్కువ వేసుకోవచ్చు అనమాట. అలాగే కొంచెం ఒక చిన్న గ్లాస్ అట్లా మనము వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెట్టేసుకుందామండి. కొంచెం కుక్ అయ్యే వరకు మనము వీటిని ఉడికించుకోవాలి. ఇదిగోండి, మన గోంగూర చక్కగా ఉడికిపోయిందండి. ఇట్లా ఉడికిపోయాక ఇందులో ఏంటంటే దీన్ని కొంచెం మనము స్మాష్ చేసుకోవాలి. దానికన్నా ముందు ఏంటంటే నేను కొంచెం కొత్తిమీర, అలాగే కరివేపాకు కొంచెం వాష్ చేసుకొని కట్ చేసుకొని వాష్ చేసుకునేది ఇందులో వేసానండి. ఇప్పుడు దీన్ని మంచిగా మనము స్మాష్ చేసుకోవాలి స్మాషర్తో. ఇదిగోండి, మన గోంగూరని చక్కగా నేను స్మాషర్తో స్మాష్ చేసుకున్నానండి. మన గోంగూర అంతా మంచిగా మెదిగిపోయింది. అలాగే టమాటాస్ అన్నీ కూడా. ఇదిగోండి, మనం చక్కగా ముందుగా మనము కుక్కర్లో ఒక ఏడు విజిల్స్ పెట్టండి నేనైతే. చక్కగా కుక్ అయిపోయింది మన మటను. ఇప్పుడు దీన్ని కర్రీ చేసేసుకుందాము. ఈ వాటర్ చాలా ఇంపార్టెంట్ అండి. ఇవి మనం కర్రీలో వేసుకుంటే చాలా బాగుంటుంది. వీటిని మాత్రం పడేయకండి. ఇదిగోండి, మనం గోంగూర ఉడికిచ్చా కదా, ఆ గిన్నెలోనే పెట్టుకుంటున్నాను నేను. రెండు నుంచి మూడు అండి. నాన్ వెజ్ కదా, కొంచెం ఎక్కువ పర్లేదు, అదంతా మీరు వేసుకునేదాన్ని బట్టి. ఇదిగోండి, ఇప్పుడు ఇందులో మనము ఆనియన్స్ వేసాను. వేసుకొని ఆనియన్స్ కొంచెం ఫ్రై అయ్యే వరకు, పచ్చివాసన పోయే వరకు మనం వీటిని తిప్పుకుంటూ ఇట్లా కొంచెం ఫ్రై చేసుకోవాలండి. ఒక టేబుల్ స్పూను అల్లం వెల్లిపాయ పేస్ట్ అండి, కొంచెం చాలండి. ఇందులో మసాలా మనం ఏమీ యూజ్ చేయట్లేదు అనమాట, జస్ట్ అల్లం వెల్లిపాయ పేస్ట్ ఒకటే. మనం ముందుగానే టమాటాస్ అన్నీ కూడా గోంగూరతో మనం కుక్ చేసుకున్నామండి. ఒకవేళ గోంగూరలో కనుక టమాటాలు అవన్నీ వేసి కుక్ చేసుకోకపోతే ఇక్కడ మనం కొంచెం టమాటా వేసుకొని కూడా మనము మటన్ కర్రీని కుక్ చేసుకోవాలన్నమాట. కొంచెం పసుపు, ఈ పచ్చివాసన అంతా పోయే వరకు మనము వేయించుకోవాలండి. ఇలా చక్కగా పచ్చివాసన అంతా వెళ్ళిపోయాక మన ఆనియన్స్ కూడా మంచిగా ట్రాన్స్పరెంట్ అయిపోయినాయండి, అంటే మంచిగా ఇవి కుక్ అయిపోయినాయి అన్నమాట. ఇప్పుడు మనం ఇందులో ముందుగా మనము పక్కన పెట్టుకున్నాం కదండి మటను కుక్ చేసుకుని అవి వేసేసుకోవాలి. హై ఫ్లేమ్లో దీన్ని మనము కుక్ చేసుకోవాలి. కొంచెం వాటర్ వాటరీగానే చేసుకుంటున్నాను అండి నేను. మీకు అట్లా వాటర్ వద్దంటే వాటర్ తీసేసుకోండి. ఇది ఒక రెండు నిమిషాలు కుక్ అయిన తర్వాత ఇందులో మనము సాల్ట్ అండ్ కారం యాడ్ చేద్దామండి. కారం మనం గోంగూరలో వేసాము, అది చూసుకొని మీరు వేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు వెయిట్ చేద్దాం. హైలో పెట్టేసుకోవాలండి స్టవ్, ఎందుకంటే వాటర్ ఉన్నాయి కాబట్టి అదేం మాడదు. ఇప్పుడు ఏంటంటే ఈ రెండు నిమిషాల తర్వాత ఇందులో మనము సరిపోయేంత ఉప్పు అండి. మనం గోంగూరలు అన్నిట్లో వేసుకున్నాము, ఒకసారి చూసుకొని ఎంత ఉప్పు వేసుకుంటే మనకి టేస్ట్ సరిపోతుందో అంత వేసుకోండి. నేనైతే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అట్లా పావు టు హాఫ్ వేసుకున్నాను, ఎందుకంటే అన్నిట్లో వేసా కాబట్టి. అలాగే కారం కారం అయితే ఒక టేబుల్ స్పూన్ వరకు పడుతుందండి. ఈ చిన్న టేబుల్ స్పూన్స్ కాబట్టి దీంతో నేను రెండు వేసా. గోంగూరలో కూడా మనం పచ్చిమిర్చి వేసుకున్నాము, లైట్గా కారం కూడా వేసాం కదా. మనం గోంగూర ఒకసారి ఉప్పు కారం చెక్ చేసుకోవచ్చండి. ఇప్పుడు అందులో ఉన్న ఎంతైతే ఉందో ఏదో చూసుకొని మనము ఈ కర్రీలో వేసేసుకోవచ్చు. దీన్ని ఇట్లానే ఇంకొక ఐదు నిమిషాలు అట్లా కుక్ చేద్దామండి. మంచిగా ఉప్పు కారాలు ఈ అల్లం వెల్లిపాయ అంతా కూడా మన మటన్ పీస్కి బాగా పడుతుంది అనమాట. ఇదిగోండి చక్కగా మన మటన్ కర్రీ చూడండి చక్కగా ఉడికిపోయింది. దీనికి ఈ మసాలాలన్నీ కూడా బాగా పట్టేసినాయి అనమాట. ఇప్పుడు దీనికి మనము గోంగూర యాడ్ చేద్దామండి. మనం ముందుగా గోంగూర పక్కన పెట్టేసుకున్నాం కదా, ఈ గోంగూరని ఇందులో వేసేస్తాం. ఫాస్ట్గా తొందరగా అయిపోతుందండి. వేసేసి మంచిగా కలిపేసి దీన్ని మళ్ళీ ఇదిగోండి చూసారా, దీన్ని మళ్ళీ ఒక ఐదు నిమిషాలు అట్లా ఉడికిచ్చేసుకుందాము. అప్పుడు ఈ గోంగూర కూడా ఈ పీసెస్కి పట్టేసి ఇంకా టేస్ట్ అదిరిపోతుంది అనమాట. ఇట్లా మంచిగా కలిపేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఈ గోంగూర వేసాక ఒక రెండు నిమిషాలు ఐదు నిమిషాల తర్వాత మీరు ఒకసారి ఉప్పు కారం అవి చెక్ చేసుకోండి. ఏదన్నా తక్కువైతే యాడ్ చేసుకోండి. ఇట్లా మూత పెట్టేసి ఇంకా ఉడికించుకుందాం.
చూసారా, మన కర్రీ చాలా చక్కగా యమ్మీగా మంచిగా కుక్ అయిపోయిందండి. ఆయిల్ అంతా కూడా పైకి వచ్చేసింది. ఇంక ఇప్పుడు ఏంటంటే లాస్ట్లో మనము చూడండి పీసెస్ కూడా గోంగూర చక్కగా మిక్స్ అయిపోయింది అనమాట మొత్తం. ఇప్పుడు ఇందులో లాస్ట్గా ఏంటంటే కొత్తిమీర అండి, మంచిగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర. ఈ కొత్తిమీర చాలా టేస్ట్ వస్తుంది దీనికి. కొంచెం కొత్తిమీర, అలాగే కరివేపాకు చక్కగా కట్ చేసుకొని వాష్ చేసుకొని కట్ చేసుకున్నాయి అనమాట. ఇవి మంచిగా మిక్స్ చేసుకోవాలి. మంచిగా మిక్స్ చేసేసుకొని మనము స్టవ్ ఆఫ్ చేసుకోవాలి, మూత పెట్టేసుకొని. ఇంకెక్కువసేపు ఉడికించకూడదండి ఈ కొత్తిమీర అలాగే ఈ కరివేపాకు వేసాక. మూత పెట్టేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. మన మటన్ గోంగూర కర్రీ చాలా టేస్టీగా ఈజీగా ప్రిపేర్ చేసేసాను. చూసారండి, మన మటన్ కర్రీ చాలా టేస్టీగా యమ్మీగా సింపుల్గా ప్రిపేర్ చేసేసానండి. టేస్ట్ మాత్రం అదిరిపోయింది. మీరు తప్పకుండా ట్రై చేయండి. చాలా బాగా వచ్చిందండి టేస్ట్. ఎందులోకైనా బాగుంటుంది ఇది. మన బిర్యానీలోకైనా ప్లెయిన్ రైస్లోకైనా దేనిలోకైనా చాలా బాగుంటుంది అనమాట. తప్పకుండా ట్రై చేయండి. మీ విలువైన సమయాన్ని కేటాయించి నా వీడియోస్ చూస్తున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలండి. మీకు నచ్చినట్లయితే like, share, subscribe. Thank you.